రైతు సోదరులకు నమస్కారం. నేను Melyna seeds private limited Madanapalle local ఎంప్లాయీని. నా పేరు కార్తీక్. ఇప్పుడు చూసుకుంటే మనము పలమనేరు మార్కెట్ యార్డ్లో ఉన్నాం. రైతు పేరు చంద్రమోహన్ అన్న. మన శివంగి 226 అనే టమాటా రకం వేశారు. మార్కెట్లో ఎటువంటి ధర పలికింది, ఎలా ఉంది అని రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. నా నమస్కారం అన్న.
నమస్కారం చెప్పండి.
అన్న మీ పేరన్నా, ఊరన్నా, ఏ మండలం అన్నా, ఏ జిల్లా అన్న?
చంద్రమోహన్ రెడ్డి, పోనీ పెంట, చౌడేపల్లి, చిత్తూరు.
అన్న మీరు ఏ రకం వేసుకున్నారన్న టమోటా?
226 Melyna company.
Okay అన్న.
Not
ఎన్ని రోజులైందన్న వేసి పంట?
వేసి 80 రోజులు,
80 రోజులైంది. ఇది ఎన్నో కటింగ్ అన్న?
మూడో కటింగ్.
మూడో కటింగ్. ఇది మా పలమనేరు మార్కెట్ యార్డ్ అన్న. ఇది
ఎస్ఎల్వి మండి, పలమనేరు ఎస్ఎల్వి మండి.
పలమనేరు ఎస్ఎల్వి మండి. ఇక్కడ మనం చూసుకుంటే పలమనేరు మార్కెట్ యార్డ్ ఎస్ఎల్వి మండిలో ఉన్నాము. మన కాయి ఈరోజు ఈ మండికి అయితే రావడం జరిగింది. అన్న కాయ ఎటువంటి రేటు పలికిందన్న ఇప్పుడు ఈరోజు ఇక్కడ?
అన్న టాప్ రేట్ 250 రూపాయలు, మనవి టాప్ రేట్ 250 రూపాయలు.
టాప్ రేట్ 250 రూపాయలు, మనమే టాప్ రేట్ 250 రూపాయలు అన్నారు అన్న. కాయ మనకి కీపింగ్ క్వాలిటీ కానీ ఇంపోర్ట్ క్వాలిటీ కానీ ఎటువంటి ఇబ్బంది ఏం లేదా అన్న? కాయ కలర్ కానీ
ఏం లేదు, కలర్ గిల్లర్ అంతా బాగుంది, క్రాపు బాగుంది.
ప్రాపర్.
చెట్టు సెకండ్ పేపర్లో నాటినా 6 అడుగులు పోయింది.
ఓకే అన్న.
క్రాపు బాగా బాగుంది,
అన్ని వాతావరణ పర్యావరణాలన్నీ తట్టుకునిందా అన్న?
బాగుంది. ఇది వర్షం కాడ అన్ని తోటలోనా కాయలు రాలినా మన తోటలో రాళ్ళ
ఓకే, కాయ రాలడం అయితే జరగలేదు అన్న.
లేదు.
పక్క వెరైటీలతో పోల్చుకుంటే మనది శివంగి 226 అనే వెరైటీ ఏ విధంగా ఉందన్న?
ఒకటికన్నా బాగానే ఉంది.
వాటికన్నా బాగానే ఉందా అన్న? అంటే రైతులకు మీరు చెప్తారన్న శివంగి 226 వేసుకోవచ్చా లేదా అని?
చెప్తాను.
ఓకే ఓకే అన్న. మీరు ఇప్పుడు రెగ్యులర్గా ఈ మండికి వేస్తారా, వేరే మండి ఏమన్నా మారుస్తా ఉంటారా?
ఇక్కడే ఇక్కడే
ఇక్కడే. తర్వాత కటింగ్ ఎప్పుడు మళ్ళా ఉండొచ్చు అన్న?
ఈ నెక్స్ట్ కటింగు బుధవారం వస్తాయి.
బుధవారం వస్తుంది. ఇప్పుడు మీరు తెచ్చిన ఇది మూడో కటింగా?
అవును, మూడో కటింగ్.
మూడు కటింగులోనూ టాప్ పోయిందా లేదంటే ఏమన్నా కట్ చేసిన మూడు కటింగ్లు టాప్ అయితే వెళ్ళింది.
టాప్ రేటే, టాప్ రేట్
చూస్తున్నారు కదండి. ఇప్పుడైతే మనము టమాటా మార్కెట్ యార్డ్ మండీలో ఉన్నాము. కాయ కూడా మీరు చూసుకుంటే కలర్ కానీ తర్వాత కాయ కీపింగ్ క్వాలిటీ కానీ మీరే చూడొచ్చు ఏ విధంగా ఉంది అని. మూడు కటింగ్లు అయితే జరిగింది. రైతు చంద్రమోహన్ అన్న గారు అయితే చెప్పారు. మూడు కటింగుల్లోనూ పలమనేరు మార్కెట్ యార్డ్ ఎస్ఎల్వి మండీలో శివంగి 226 అనే వెరైటీ టాప్ రేట్కే వెళ్ళింది. ఈరోజు ఎంత అన్న టాప్ రేటు?
250 రూపాయలు.
250 రూపాయలు. మనది కూడా 250 రూపాయలు వెళ్ళింది.
250. ఇదంతా శివంగినే, ఇదంతా ఒకటే,
ఇదంతా చూసుకుంటే శివంగి 226 అనండి.
ఇదంతా నావే.
అన్నగారు మొత్తం 1.75 ఎకరాకు నాటినారు. మొత్తం 14,000 మొలకైతే 12,000 మొలకైతే నాటడం జరిగింది.
12,000
సో దానికి వచ్చిన మూడో కటింగ్ దిగుబడి అయితే ఇది. మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది మార్కెట్ యార్డ్ మండి కూడా. అన్న తెగుళ్ళకు కానీ అంతా చెట్టు అయితే తట్టుకోవడం జరిగింది అన్న. తెగుళ్ళు వైరస్కి కానీ
బాగుంది. వైరస్ కూడా తక్కువ ఉంది.
సీజన్కి మళ్ళీ వేస్తారా అన్న ఈ వెరైటీ మీరు?
వేయాలని అనుకుంటున్నాం, 40,000 వేయాల.
సరే సరే. పంట ఎలా ఉంది ఏమి అని రైతు మాటల్లో మీరే విన్నారు. మీ విలువైన సమాచారం తెలిసినందుకు ధన్యవాదాలన్న.
Thank you.